మహారాజా, మీ బాధ్యతలు.
హాయ్ కుమార్ గారు, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Thanks అండి లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి. ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏం తిన్నారు ఈరోజు? మగధీర సినిమా వస్తుంది, చూస్తున్నా.
ఆ కలర్ లేదు.
నేను తిన్నానండి. ములక్కాయ టమాటా కర్రీ. మీ ఇంట్లో ఏం చేశారు? చెప్పంగానే వచ్చినందుకు thanks అండి.
రెడ్ కలర్ లేదా? వంకాయ టమాటా బాగుంటుంది.
నా ఫేవరెట్.
నా ఫేవరెట్ అండి వంకాయ టమాటా.
కర్తవ్యానికి తల వంచి మన ప్రేమని బలిస్తున్నావా భైరవ? మాట తప్పని వీరుడిగా నువ్వు చరిత్రలో మిగిలిపోవచ్చు, కానీ అందులో ప్రతి అక్షరం నా రక్తంతోనే కనిపిస్తుందని
అదెవరి బొమ్మ?
రామ్ చరణ్‌ది.
మర్చిపోకు.
ఎందుకు గీసింది?
ఇప్పుడు దాకా ఏం చూసా?
సినిమా చూసాను. ఇప్పుడు అర్థం కాలే వాడి బొమ్మ గీసి. ఇందాకేమో
'మగధీర' సినిమా చూస్తున్నానండి. మీరేం చేస్తున్నారు?
సురసేన, ఏమైంది జయరాం? కోట ద్వారం తెరిచి
టీ తాగనండి నేను. కాఫీ తాగుతాను. కాఫీ ఈ రోజు నుంచి మానేద్దాం అనుకుంటున్నాను.
వీరభద్రుడినంత వరకు మిత్రుడిగా నీకు దక్కడం ద్రోహి
నాన్న
మహారాజును చంపేశాడు. యువరాణి కోసం తన సైన్యాన్ని వెంట పెట్టుకుని
హలో! హాయ్! లైక్ చేయండి. అవును. తప్పదుగా. ఇంట్లో పర్మిషన్ ఇవ్వలేదండి ఫేస్ చూపియడానికి.
నాకంటే చాలా పనులు, గిన్నెలు కడుక్కోవాలి, జడేసుకోవాలి. అప్పుడు
యూట్యూబ్ ఛానలే ఇష్టం లేదు ఇంట్లో వాళ్ళకి. ఏదో నేనే. టైమ్ వేస్ట్, టైమ్ వేస్ట్ అంటున్నారు.
ఎన్ని రోజులైందో చూసి కదా.
లైవ్ ఇట్లా చేయడానికే ఎన్ని రోజులో బతిమలాడాను మా వారిని. ప్లీజ్ అండి నేను ఫేస్ చూపియను. రిప్లై ఇస్తాను అంతే అంటే సర్లే అన్నారు. ఉన్నారు అందులో మీరొకరు. ఏం చేద్దాం తప్పదు.
హ్మ్.
మాన్సింగ్, నువ్వు చెప్పిన చరిత్ర ఉత్త బుర్ర కదా అని ఇప్పుడే నిరూపిస్తా చూడు.
ఏంటమ్మాయి?
Thanks అండి.
యువరాణిని వీడికిస్తానని మాటిచ్చా.
నచ్చుతున్నాయండి మీకు?
దాన్ని తీసుకొచ్చి వీడి ఒళ్ళో పెట్టిన కాళ్ళకి సలాం కొట్టిపో. నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా. శభాష్! నాకు బ్రహ్మభిక్ష పెడతావా?
Thanks అండి.
నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కథలో నిజం ఉంటే నా మనుషుల్ని 100 మందిని పంపిస్తా.
ఎంత వేడిగుంది.
నచ్చుతాయా మీకు వీడియోస్? హాయ్. హలో. వచ్చినోళ్ళు లైక్ చేయండి. హలో అండి. మెహబూబ్ గారు హలో. హాయ్. లైక్ చేయండి. Thanks అండి.
చపాతీ చేసి
మాది విజయవాడ అండి.
సరేనా?
మీరు కర్నూలు అన్నారు కదండి.
ఒకేసారి కడుగుతూ అవి నేను కడుగుతాను, అయ్యే ఉంటాయి. కడుగుతా ఇప్పుడు నేను కడగను.
లాంగ్ వీడియోలు చేద్దాం అనుకుంటున్నానండి కుమార్ గారు. కానీ కాపీ రైట్ పడుతుంది. ఇందాక కష్టపడి చేశాను. కాపీ రైట్ పడ్డది. హాయ్ అనిల్ గారు, ఎలా ఉన్నారు? Thanks అండి లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారు? టీ తాగారా?
మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
You are in love, Prerana. అందుకే నీకేం అర్థం కావట్లేదు.
Thanks అండి చెప్పగానే లైవ్కి వచ్చినందుకు.
లాజికల్గా ఏమీ ఆలోచించలేకపోతున్నా.
ఇంకేంటి కుమార్ గారు చెప్పండి.
ఆదిత్యకి నీ గురించి తెలుసా? చూడమ్మా, నువ్వున్న పరిస్థితుల్లో ఒక మనిషికి దగ్గరైనా దూరమైనా మిగిలేది బాధ ఒకటే, ప్రేమ కాదు.
తాగారా?
ఏంటండి విశేషాలు? ఈరోజు ఏం చేశారు? ఎక్కడున్నారు?
చాలా దూరం వచ్చేసాం.
నేను కాఫీ తాగుతానండి. ఈ రోజు నుంచి ఆపేద్దాం అనుకుంటున్నాను.
డెస్టినీని మనం మార్చగలం ఆదిత్య.
100% డెస్టినీ మార్చడం ప్రేమ.
టీలు, కాఫీలు మంచిది కాదు.
ఆ రోజేదో ఎమోషనల్ ప్రేమ ప్రేమ చేశాను.
కాఫీలో గుడ్డే బిస్కెట్ వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో.
నువ్వెంత ఊరిచ్చినా నేను తాగను.
బాగా ఆలోచించు ప్రేమ.
మేము టీ పెట్టుకుంటాం.
హలో సైల్.
సీక్రెట్స్ని తీసుకుంటే
నీకన్నీ అర్థమైంది.
హాయ్ అండి కోడి గారు వచ్చేసారా? Thanks అండి.
నేను రెండు జల్లేసుకుంటా. వేసుకో.
రచ్చ మూవీ సాంగ్స్ కావాలి. ఓకేనండి, డన్ చేస్తానండి.
నువ్వే ముగ్గేసినట్టు ఉంటాను. ఇప్పుడే చూస్తున్నా.
ఆ ముక్కులోకి దిగితే బయటపడలేవు.
జాగ్రత్త.
జాగ్రత్త.
మోనిటైజేషన్ అవ్వలేదండి అనిల్ గారు.
ప్రయత్నించలేదు.
కాఫీ తాగాను. ఓకే అండి.
అది గుద్దుకోదని కిందకి నడిచా, పైకి నడిచితే గుద్దుకునేది.
సొంత హాస్పిటల్ ఎన్నో ప్రాణాలకు గురిపిస్తుంది.
అనిల్ బ్రో పెద్ద స్క్రీన్ పెట్టి సాంగ్ చేయండి.
నువ్వు స్ట్రెస్ నీకున్న 100 ఏళ్లలో ఒక్కరోజు కూడా బతకకుండా బతికేస్తావు.
అనిల్ గారు వీడియోస్ కూడా బాగుంటాయండి. కుమార్ గారు ఉన్నారా? వెళ్ళిపోయారా? చేయండి ఏదో ఒకటి చెప్పండి. కోడి గారు హాయ్ అండి, thanks అండి. లైవ్ అయిపోయిందండి అది. సోనియా గారిది అయిపోయిందా? వచ్చేసారు.
ప్రేరణ, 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 ప్రేరణ.
మెహబూబ్ గారు ఉన్నారా? అనిల్ గారు ఇంకేంటి విశేషాలు? ఈరోజు ఏం చేశారు ఈరోజంతా? వర్షం పడుతుంది ఇక్కడ. మీకు వర్షం ఉందా? పొద్దున్నుంచి వర్షమేనండి ఇక్కడ విజయవాడలో. కూల్గా ఉంది క్లైమేట్.
పాపడు చక్కగా ఉందా? ఉందా?
మెహబూబ్ గారు ఉన్నారా? టీ తాగారా? ఏం చేస్తున్నారు? వర్షం పడుతుందండి అక్కడ మీకు? వస్తుందా? ఇక్కడ కూడా వర్షం పొద్దున్నుంచి.
అవునా అండి? మాకు కోవిడ్‌లో హాట్ హాట్‌గా ఉంది. హ్మ్. చెప్పారు. చెప్పారు. ఒకసారి వచ్చారు కదండీ! నిన్న మొన్న వచ్చారు. కోడి గారు ఉన్నారా? ఉన్నారు.
మా అమెరికాలో ఉంది.
అమెరికాలో కూల్ కూల్‌గా ఉందా? మంచు ప్రదేశాల్లో తిరుగుతున్నారా ఏంటండి కోడి గారు? ఆ డీపీ పేరు మార్చండండి బాబు. చూడలేకపోతున్నాం. అనిల్ గారు ఉన్నారా? శేఖర్ గారు వెళ్ళిపోయారా? శేఖర్ గారు.
ఏం జర్నీ సౌండ్ పెట్టండి. మ్యూజిక్ వచ్చింది.
సో
అందరు వెళ్ళిపోయారు. కోడి గారు లైక్ ఇవ్వలేదు. ఎవరు లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు. లైక్ ఇవ్వండి వచ్చినోళ్ళు.
తను ఒక అమ్మాయి
వచ్చేదే ఇద్దరు ముగ్గురు. ఆ ఇద్దరు ముగ్గురు కూడా వచ్చేసి వెళ్ళిపోతే ఎలాగండి? ఒక లైక్ ఇవ్వాలి కదా!
తన డిసీజ్కి
కుమార్ గారు ఇచ్చారు లైకు.
జబ్బు ఎంత అడ్వాన్స్ అయిందో మన దగ్గర టెక్నాలజీ లేదు.
శేఖర్ గారు,
నాకు తెలిసిందల్లా తను ఇంకో 2-3 నెలల కన్నా ఎక్కువ.
అనిల్ గారు లైక్ ఇవ్వలేదు.
చావంటే నీకు జోకా? చావంటే నీకు తెలుసా?
ఎలా ఉంది సార్?
అందరూ వెళ్ళిపోయారు. వచ్చారు, ఒక లైక్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు.
ఇంకో 2 నెలలు
ఒక లైక్ ఇవ్వండి వచ్చినోళ్ళు. వచ్చి వెళ్ళిపోతే ఎలా అండి?
నీలాగా నాకు చావుని పట్టించుకో.
హలో.
రిపోర్ట్స్ ఈ మిషన్స్. నేను ఇప్పటి వరకు చెప్పిన జ్యోతిష్యం ఎప్పుడూ తప్పు కాలేదు. ఈ విషయంలో కూడా అలాగే. నేను మీ చేతిలో చూసిన ప్రతి విషయం.
What the hell are you doing? Hospital వచ్చి తెలుగు చూసి చెప్తున్నావా? ఏం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా? Get out! Security!
చుట్టూ చూడు అసలు ఇల్లు ఇల్లు అలకంగా ఉంది అది.
అది నీదే. నువ్వు కూర్చుంటే పీకాను ఒక్కొక్కటి. అత్త.
ఊడుసుకురా మొత్తం నీట్గా.
ఎవడైనా కాదంటే
ఈ మాట విక్రమాదిత్య చెప్పాడు.
పిండి కలిపిపెట్టు, కలిపిపెట్టు తర్వాత చేద్దాం. అలా వచ్చారు, ఇలా వెళ్ళిపోయారు.
నీకు రాదు సార్, మీరు అట్లా ఎప్పుడైనా.